నిఖిల్ సిద్ధార్థ్ హీరోగా రూపొందిన కార్తికేయ చిత్రం ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ చిత్రానికి సీక్వెల్ గా తెరకెక్కిన కార్తికేయ టూ అద్భుతమైన విజయాన్ని అందుకుని ట్రేడ్ వర్గాల్ని ఆశ్చర్యపరిచింది. తెలుగుతో పాటు దక్షిణాది భాషలన్నిటా విజయ కేతనాన్ని ఎగరేసింది. హిందీ వర్షన్ బాలీవుడ్లో సంచలన విజయాన్ని నమోదు చేసింది. పాన్ ఇండియా మూవీగా బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో నిఖిల్ సిద్ధార్థ్ పాన్ ఇండియా స్టార్ గా ఇమేజ్ని సాధించాడు. డైరెక్టర్ గా చందు మొండేటి టాలెంట్ కూడా ప్రశంసలు లభించాయి. రెండు భాగాలను జనరంజకంగా అందించిన నిఖిల్ చందు కాంబోకి ట్రేడ్ వర్గాల్లో క్రేజీ ఏర్పడింది. కార్తికేయ మూడో భాగం రూపొందించాలంటూ సినీ ప్రియులు కూడా నెట్టింట కోరడం గమనార్హం. ఇంతకాలంగా ఈ అంశంపై నిఖిల్ స్పందించలేదు. రీసెంట్ గా ఓ ఆంగ్ల మీడియాతో మాట్లాడుతూ ఈ అంశంపై రియాక్ట్ అయ్యాడు నిఖిల్ సిద్ధార్థ్. కార్తికేయ తీసేటప్పుడు కూడా కార్తికేయ టూ ఎప్పుడుంటుందని అడిగేవారు. నిజానికి సీక్వెల్ నిర్మించాలని నేను అనుకోలేదు, ప్రేక్షకుల కోరికపై నిర్మించాను. ఇప్పుడు మళ్లీ కార్తికేయ త్రీ ఎప్పుడు అని అడుగుతున్నారు అని కామెంట్ చేశాడు. కార్తికేయ త్రీ త్వరలోనే ప్రారంభమవుతుందని ఇంటెలిజెంట్ గా హింట్ ఇచ్చాడు నిఖిల్.